ఎక్కడ నుండి ప్రారంభించాలి? ఎలా మొదలు పెట్టాలి? ముందుకు సాగే ప్రణాళికలు ఎలా ఉండాలి? అసలేమీ లేనప్పుడు ఎన్నైనా అద్భుతాలు చేయొచ్చు. కలల సాకారానికి సరికొత్త మార్గాల్లో అన్వేషణ సాగించొచ్చు. అసాధ్యాన్ని సుసాధ్యం చేయొచ్చు. కానీ అభివృద్ధిని బలవంతంగా ఆపేసిన చోట ఏం చేయాలి? పునర్వైభవాన్ని సాధించేందుకు ఉన్న అవకాశాలేంటి? అర్ధాంతరంగా నిలిచిపోయిన ఆశల సౌధాన్ని తిరిగి నిలబెట్టడానికి ఏం చేయాలి? ఆంధ్రుల కలల రాజధాని అమరావతి నిర్మాణ బాధ్యత చేపట్టిన సీఎం చంద్రబాబు ముందున్న ప్రశ్నలివి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారిగా అమరావతిలో పర్యటించారు చంద్రబాబు. గడిచిన 5 ఏళ్లలో నిర్లక్ష్యానికి గురైన అమరావతిని చూసి చలించిపోయారు.
10 ఏళ్ల క్రితం తాను రూపొందించిన నగరానికి ఇప్పుడు తన చేత్తోనే తిరిగి ప్రాణం పోసేందుకు సీఎం చంద్రబాబు సిద్ధమయ్యారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే తొలి క్షేత్రస్థాయి పర్యటన పోలవరంలో చేసిన చంద్రబాబు రెండో పర్యటనకు అమరావతిని ఎంచుకున్నారు. అమరావతిని ఏపీ రాజధానిగా తీర్చిదిద్దుతామని ఇచ్చిన ఎన్నికల హామీని అమలు చేసేందుకు శరవేగంగా ప్రయత్నాలు ప్రారంభించారు. రాజధాని తొలిదశ నిర్మాణానికి 2.5 ఏళ్లను డెడ్లైన్గా పెట్టుకుంది టీడీపీ ప్రభుత్వం. నిజానికి ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలవగానే అమరావతికి మంచి రోజులొచ్చాయని, ఆంధ్రుల కల నెరవేరుతోందని, రాజధానిగా అమరావతి కృష్ణమ్మ ఒడ్డున సగర్వంగా కొలువుదీరుతుందని ప్రజలంతా సంతోషించారు. అయితే అమరావతి పునర్నిర్మాణం అనుకున్నంత తేలిక కాదన్న విషయం రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యింది. చంద్రబాబు పర్యటనలో అమరావతి నిర్మాణాల ప్రస్తుత పరిస్థితి చూస్తున్న ప్రజలకు ఆవేదన, ఆశ్చర్యం ఒకేసారి కలుగుతున్నాయి. చారిత్రక సాంస్కృతిక వారసత్వ చిహ్నంగా తెలుగువారి వైభవానికి ప్రతీకగా నిలుస్తుందనుకున్న అమరావతిలో 5 ఏళ్ల కాలంలో ఎవరూ ఊహించని విధ్వంసం జరిగింది.
ఈ రోజు నేను ఫస్ట్ టైం వచ్చింది రాజధానిని చూడడానికి వచ్చాను, ఎక్కడున్నామో అధ్యయనం చేయడానికి వచ్చా. భవిష్యత్తులో ఏం చేయాలనో ఇక్కడ అమరావతిలో ఉండే రైతులే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ సజెషన్స్ ఇచ్చే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఒక వైట్ పేపర్ పబ్లిసైజ్ చేసి ప్రజలు అందరూ కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది.
అమరావతి నిర్మాణాల పరిశీలనలో భాగంగా తొలుత చంద్రబాబు ప్రజావేదిక శిథిలాలను పరిశీలించారు.
అక్కడ్నుంచి ఉద్దండరాయునిపాలెం వెళ్లారు. ప్రధాని మోదీ రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని సందర్శించారు. ఆ ప్రదేశంలో మోకాళ్లపై కూర్చుని నమస్కరించారు. ప్రణమిల్లి పాతకాలపు గుర్తులను తలచుకున్నారు. గతంలో సేకరించిన మట్టికి పూజలు జరిపారు. అమరావతి మహిళలతో మాట్లాడారు. Seed access road, all India services, అధికారులు, మంత్రులు, జడ్జిల గృహ సముదాయాలను పరిశీలించారు. 2019లో టీడీపీ అధికారం కోల్పోయే నాటికి ఇప్పటికీ అక్కడ నెలకొన్న పరిస్థితులు 5 ఏళ్ల అమరావతి సంక్షోభాన్ని సీఎం చంద్రబాబు కళ్లకు కట్టాయి. 2019 ఎన్నికల ముందు వరకు అమరావతిలో ఎక్కడ చూసినా మహానగర నిర్మాణ గుర్తులే కనిపించేవి. అత్యాధునిక టెక్నాలజీ సాయంతో శరవేగంగా పనులు సాగుతుండేవి. భారీ క్రేన్లు, అధునాతన యంత్రాలు, ఇసుక మేటలు, వేల మంది నిర్మాణ కార్మికులతో ఎంతో హడావుడిగా ఉండేది. కాని ఈ 5 ఏళ్ల పాటు ఏమీ జరగలేదు. ఎక్కడివక్కడ నిలిచిపోయాయి. సచివాలయం టవర్ల కోసం వేసిన ఫౌండేషన్ నీళ్లలో నానిపోయింది. నిర్మాణాల్లో ఉపయోగించిన అనేక పరికరాలను దొంగలు దోచుకెళ్లారు. ఇలా అమరావతిలో ఎక్కడ చూసినా చలించిపోయే పరిస్థితులే కనిపించాయి. ఇప్పుడు అక్కడ నిర్మాణాలు కొనసాగించడం, కొత్త నిర్మాణాలు ప్రారంభించడం, అందుకవసరమైన వనరులు సేకరించడం చంద్రబాబు ముందున్న అతిపెద్ద కర్తవ్యం.
ఇది ఏ ఒక్కరి కోసమో కట్టే రాజధాని కాదు. ఇది ప్రజా రాజధాని, భావితరాల భవిష్యత్తు కోసం రాజధాని, తెలుగు జాతి గౌరవంగా గర్వంగా తలెత్తుకుని తిరిగే రాజధానిగా ఉండాలి.
అమరావతి నిర్మాణ అంచనా 5 ఏళ్ల క్రితమే 1,09,000 కోట్లుగా నిర్ణయించారు. ఈ 5 ఏళ్ల కాలంలో పెరిగిన వ్యయంతో ఈ అంచనా పెరగనుంది. 2014, 2019 మధ్య జరిగినట్టుగా నిర్మాణాలు నిరంతరాయంగా సాగితే అంచనాలకు తగ్గట్టుగానో ఇంకొంచెం ఖర్చు పెంచుకునో నిర్మాణాలు పూర్తి చేయడానికి అవకాశముండేది. కానీ 5 ఏళ్ల పాటు అతీగతి లేకుండా పడి ఉన్న నిర్మాణాలను ఇప్పుడు మళ్లీ కొనసాగించాలంటే ముందు వాటికి మరమ్మతులు చేపట్టాలి. ఇది అదనపు భారం. అయితే ఈ సవాళ్లన్నింటినీ సమర్థంగా అంచి కలల నిర్మాణం కొనసాగించగల నేర్పు, ఓర్పు చంద్రబాబుకు ఉన్నాయనే నమ్మకంతోనే ప్రజలు టీడీపీ కూటమికి అధికారం అప్పజెప్పారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునేలా టీడీపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది.
అమరావతి నిర్మాణంలో చంద్రబాబు ప్రభుత్వం ముందున్న సవాళ్లేంటి? రాజధాని నిర్మాణం కల సాకారం చేసేందుకు చంద్రబాబు ఏం చేయబోతున్నారు? టీడీపీ ప్రభుత్వం చెప్పినట్టుగా 2.5 ఏళ్లలో రాజధానిని పూర్తి చేయాలంటే తక్షణం చేపట్టాల్సిన చర్యలేంటి?
రాష్ట్ర విభజన తరువాత రాజధాని లేని రాష్ట్రంగా మారిన ఆంధ్రప్రదేశ్ కోసం సీఎం చంద్రబాబు అమరావతి నిర్మిస్తానని ప్రకటించినప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా భూములిచ్చారు. అమరావతి ఇలా ఉండబోతోందంటూ కళ్ళు చిదిరే నిర్మాణాలతో ఉన్న డిజైన్లు చూసి యావత్ దేశం ఆశ్చర్యపోయింది. చంద్రబాబు విజన్ పైన, పెట్టుబడులతో ఆర్థిక వనరులు సేకరించగల ఆయన నైపుణ్యంపైన నమ్మకం ఉన్నవారంతా వీలైనంత తొందరగా అమరావతి నిర్మాణం పూర్తవుతుందని, దేశంలో ఆంధ్రప్రదేశ్ సరికొత్త చరిత్ర సృష్టిస్తుందని, ఆంధ్రుల కష్టపడే తత్వం, పట్టుదలకు రాజధాని నిదర్శనంగా మారుతుందని భావించారు. అసలు విభజన జరిగిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రజల దృష్టి పార్టీలకతీతంగా చంద్రబాబుపై పడింది. ఆయన లాంటి ముఖ్యమంత్రి ఉంటేనే రాజధాని లేని రాష్ట్రానికి న్యాయం చేయగలరని అంతా నమ్మారు. అందుకు తగ్గట్టుగానే రాజధాని నిర్మాణం కోసం చంద్రబాబు వాయువేగంతో పనులు జరిపించారు. రికార్డు వ్యవధిలో సచివాలయం, హైకోర్టు, అసెంబ్లీ భవనాలు, సీడ్ యాక్సెస్ రోడ్ను నిర్మించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులకు నివాస భవనాల నిర్మాణం చేపట్టారు. కృష్ణానదిని ఆనుకుని ముఖ్యమంత్రి నివాసం, రాజ్భవన్, హైకోర్టు, సచివాలయ టవర్లు, గెజిటెడ్ అధికారులకు క్వార్టర్లు వంటి నిర్మాణాలకు ప్రణాళిక రచించారు. వేరే చోట నిర్మించి తీసుకొచ్చి అతికించే ప్రీకాస్ట్ టెక్నాలజీతో వేగంగా పనులు పూర్తి చేశారు. విద్యుత్, నీళ్లు, వంట గ్యాస్, సమాచార వ్యవస్థ వంటి వాటి కోసం భూగర్భంలో డక్టుల నిర్మాణం, భూగర్భంలో భారీ పైప్ లైన్ల నిర్మాణం చేపట్టారు. 3,500 కోట్ల వ్యయంతో 5 సచివాలయ టవర్ల నిర్మాణం చేపట్టారు. రాజధాని నగరంలో 30% పార్కులు ఇతర అవసరాలకు కేటాయించారు. మొత్తంగా అప్పటి పరిస్థితి చూస్తే ప్రపంచంలో 5 ప్రధాన నగరాల్లో ఒకటిగా అమరావతిని నిలపాలన్న చంద్రబాబు కల సాకారం కావడం ఏమంత కష్టం కాదన్న అభిప్రాయం ఉంది. కానీ 2019లో టీడీపీ ఓటమితో అన్నీ మారిపోయాయి.
రాజకీయాలకు పనికిరాని వ్యక్తి, ముఖ్యమంత్రికి అర్హత లేని వ్యక్తి ఆ పదవి వస్తే ఏం చేస్తాడో 5 సంవత్సరాలు మనం చూశాం. ఈరోజు పోలవరం కానీ అమరావతి కానీ వ్యక్తిగత సంపద కాదు. ఏ ఒక్క వ్యక్తికో, ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క ప్రాంతానికో పరిమితమైంది కాదు. కానీ ఇది ఒక సంపద కేంద్రం.
20,000 మందికి పైగా కార్మికులు నిరంతరాయంగా సాగే పనులతో 2019 ఎన్నికల నాటికి సందడిగా ఉండే అమరావతిలో పరిస్థితులు మారిపోయాయి. విధ్వంసమైన రోడ్లు, సగంలో వదిలేసిన పైప్లైన్ల నిర్మాణాలు, ఎక్కడికక్కడ మధ్యలోనే నిలిచిపోయిన భవనాలు, ముళ్లకంపలు, పిచ్చి మొక్కలు, నీట మునిగిన సచివాలయ టవర్ల ఫౌండేషన్ వంటివి అమరావతి దుర్గతికి నిదర్శనంగా నిలిచాయి. భూగర్భంలో నిర్మించిన డక్టులు గోతులుగా మారాయి. వీధి దీపాలు సైతం వెలగని దయనీయ స్థితి. పైపులను దొంగలు ఎత్తుకెళ్లినా, నిర్మాణ భవనాల్లో సామాగ్రిని దోచుకున్నా ఎవరూ పట్టించుకోలేదు. అమరావతి ఇక రాజధానిగా ఉండబోదన్న అంచనాలే వినిపించేవి.
ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ, ఏపీ అంటే ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం. అమరావతి మనందరికీ ఒక చిరునామా, ఒక ప్రజా రాజధానిగా 5 కోట్ల ప్రజానీకానికి ఒక దశ దిశ నిర్దేశించే రాజధానిగా, మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే రాజధానిగా ఇక్కడ పని చేసుకోగలుగుతానని చెప్పడానికి నిర్మాణం చేపట్టినటువంటి రాజధాని ఇది.
ఇప్పుడు అమరావతి పునర్వైభవం దిశగా ప్రయాణం మొదలుపెట్టింది. అయితే ఈ దారిలో ఎన్నో సవాళ్లు ఎదురుకానున్నాయి. చంద్రబాబు పర్యటనతో అమరావతి స్థితిగతులపై ఓ అవగాహన ఏర్పడింది. అమరావతి మాస్టర్ ప్లాన్ మారబోదని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఆ ప్రకారమే రాజధాని నిర్మాణం సాగనుంది. పాత నిర్మాణాల మరమ్మతులు చేపట్టాల్సి ఉంది. కొత్త నిర్మాణాలు ప్రారంభించాలి. ఆంధ్రుల కలల సౌధాన్ని నిర్మించడం ఇప్పుడున్న పరిస్థితుల్లో అనుకున్నంత తేలిక కాకపోవచ్చు. కానీ చంద్రబాబు తన పాలనా అనుభవం, అంతర్జాతీయ స్థాయి పరిచయాలు ఉపయోగించి మొత్తంగా అమరావతికి మళ్లీ మంచి రోజులను తెస్తారని ప్రజలు నమ్ముతున్నారు.